పంతొమ్మిది వందల నలభై రెండు అక్టోబర్ పంతొమ్మిదిన విడుదలైన పౌరాణిక చిత్రం సుమతి. శ్రీ రాజరాజేశ్వరి బ్యానర్లో కన్నాంబ కడారు నాగభూషణం దంపతులు నిర్మించిన రెండవ చిత్రం ఈ సుమతి. కడారు నాగభూషణం గారే సుమతి చిత్రానికి దర్శకుడు కూడా. ఆయన దర్శకత్వం చేసిన మొదటి చిత్రం ఇదే. మొక్కపాటి నరసింహశాస్త్రి గారు మాటలు రాస్తే దైతా గోపాలం గారు పాటలు రాశారు. హెచ్ఆర్ పద్మనాభశాస్త్రి, ఎన్బి దినకర్రావులు సంగీతం సమకూర్చారు. తరువాతి రోజుల్లో ప్రముఖ నిర్మాత అయిన డిఎల్ నారాయణ గారు ఈ సినిమాకి పూర్తిస్థాయి ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేశారు. ఈ చిత్రంలో టైటిల్ పాత్ర సుమతిగా నటించింది కన్నాంబగారైతే, కౌశికుడిగా సిఎస్ఆర్ ఆంజనేయులు, దేవదత్తుడిగా టి రామకృష్ణశాస్త్రి, శంకరభట్టుగా ఆరణి సత్యనారాయణ, శివుడిగా సిహెచ్ వెంకటాచలం, గౌరమ్మగా కొమ్మూరి పద్మావతి మొదలైన వారు నటించారు. ఈ సినిమాలోని వేశ్య పాత్ర మోహినికి ముందుగా భానుమతి గారిని ఎంపిక చేసుకుని అడ్వాన్స్ కూడా ఇచ్చారు. అయితే ఆ తరువాత ఆ పాత్ర స్వభావం తెలుసుకుని భానుమతి గారు అడ్వాన్స్ తిరిగిచ్చేసి ఈ చిత్రం నుంచి తప్పుకున్నారు. బళ్ళారి లలిత గారు ఆ మోహిని పాత్రలో నటించారు. రచయిత మొక్కపాటి నరసింహశాస్త్రి గారు మహేంద్ర దీక్షితులుగా కూడా కనిపిస్తారు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో ధైర్యంగా షూటింగ్ చేసి నెల రోజుల లోపే ఈ సినిమా నిర్మాణాన్ని పూర్తి చేశారు దర్శక నిర్మాత కడారు నాగభూషణం గారు. ఈ సినిమా చక్కటి విజయం సాధించింది.